అనట్లేదు. ఇవన్నీ ఉన్నాయి, కిడ్నీ స్టోన్స్ తగ్గుతాయి, గ్యాస్ ట్రబుల్ తగ్గుతాయి. ఈ బాక్స్ 20,000 నువ్వు కొనాలని అంట కడితే నువ్వు భయపడు. ఉన్నాయని చెబుతున్నా. మెల్లమెల్లగా దీని మీద నమ్మకం వచ్చిన తర్వాత మీరు వాడుకోండి. ఈ రోజే కొనాల్సిన అవసరం ఉందమ్మా? మధ్య మధ్యలో నేను కొంచెం ఖాళీలు వదిలిపెడతా, ఎవరు పూర్తి చేయాలా? ఎక్సర్సైజ్ మీకు అది హోంవర్క్. మధ్య మధ్యలో వదిలిపెట్టేటప్పుడు మీరు జర మాట్లాడు, రెస్పాండ్. చూడండి, అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, హెల్త్కు సంబంధించి ఉన్నాయి, ఇంట్లో వాడుకునే డైలీ ప్రొడక్ట్స్ ఉన్నాయి. మిమ్మల్ని ఇవి కొనండి, ఇంత కొనమని మేము చెప్పట్లే, ఈ బ్రాండ్ వాడమని చెబుతున్నాం. మీరేమో మాది అన్నట్టు చూస్తుంది ఈ బ్రాండ్. నేను సైదులు సార్ పెట్టాం ఈ బ్రాండ్, ఆయనకు అప్పులే,
ఉంది నీ ఐడి ఉంది. నువ్వు ఐడి ఉంది నీ దగ్గర.
నాకు అప్పులతో వచ్చిన. నిజంగా నాకు అనిపిస్తుంది వెస్టీజ్లో అప్పులు ఉన్న వాళ్ళే తొందరగా గట్టిగా పట్టుకుంటారు, డబ్బులు ఉన్న వాళ్ళు ఎవరు పట్టుకోవట్లేదు. నిమ్మలంగా ఉండరు.
వీడియో కాల్
మీకు కూడా అప్పులు ఉంటే మంచిది.
కాల్.
ఎంతమందికి అప్పులు ఉన్నాయంటే అందరు చేతులు ఎత్తుతారని అడగట్లే నేను. అప్పులు ఉన్నాయంటే నువ్వు వెస్టీజ్ కనెక్ట్ అవుతావు అంతే. జర పైసలు ఉన్నాయనుకో, ఇట్లాంటి నాకెందుకు, నేను బిజినెస్ పెడతా. నాకు తెలిసిన ఒక ఆయన గుంటూరులో పెట్టిండు బిజినెస్, 5 నెలల్లోనే 5 లక్షలు పోగొట్టుకున్నాడు పెట్టి. 5 months 5 lakhs. Hotel పెట్టిండు, తీసేసిండు. వాళ్ళ అన్న వెస్టీజ్లో ఉన్నాడు. అన్న తమ్ముడు చెప్పిండు, రే ఒక్క మీటింగ్ రారా MSR మీటింగ్కు, నీకేమన్నా శని పడితే పోతాను. రాలే. అతను వెస్టీజ్లోకి వస్తే వెస్టీజ్లో ఒకవేళ సక్సెస్ కాకపోయినా ముందు హోటల్ పెట్టి 5 లక్షలు పోగొట్టుకునేవాడు కాదు. మా టీంలో అందరికీ డబ్బులు ఉన్నాయి. ఇప్పుడు ఎవరు బిజినెస్ పెట్టి చేతులు కాల్చుకోరు. తెలివితో సమాజానికి మంచి చేసి డబ్బు ఎలా సంపాదించాలా నేర్పిస్తాం. ఈరోజు అన్న 1,17,000 చెప్పు, తమ్ముడు హోటల్ పెట్టి అది లాస్ వచ్చింది, మళ్ళీ ఒకటి బజ్జీల బండి పెట్టిండు, అది పోయింది, మళ్ళీ ఇప్పుడు కిల్లి డాబా ఒకటి పెట్టున్నాడు. మొత్తం మీద ఒక 5-6 లక్షలు. ఆయన కూడా రామోజీరావు లాగా పెద్ద పారిశ్రామికవేత్త కావాలని బిజినెస్ లేకపోయిండు. పెట్టుబడి లేకుండా దీంట్లో వెస్టీజ్ ఒక 4-5 నెలలు తిరిగితే వంట పడుద్ది వెస్టీజ్ అనేది ఏంటనేది. నువ్వు అంటే ముట్టనట్టుకుంటే వస్తుందా సార్? ఒక్కరోజు జిమ్ముకు పోతే వస్తుందా? మనం ఎవరితో జర్నీ చేస్తే అవి కొన్ని మనకు అంటుకుంటాయి. జర్నీ చేయాలి. ఇప్పుడు చిన్నవాడు మనవాడు బాబు, చిన్న పిల్లవాడు తీసుకెళ్ళి తమిళనాడులో వేస్తే తమిళ వస్తుందా రాదా? చెప్పాలా? లేదు రాకుంటే రాదు అధ్యక్ష, ఎవరు ఆనరు రాదని చెప్పండి, అబ్జెక్షన్ చెప్పండి. వస్తుందా రాదా? కర్ణాటకలో వేస్తే కన్నడ వస్తుందా రాదా? కేరళలో వేస్తే, ఇంగ్లీష్లో వేస్తే, హిందీ వాళ్ళు వేస్తే, మార్వాడీలు వేస్తే, వెస్టీజ్లు వేస్తే వెస్టీజ్ లక్షణాలు వస్తాయి, లక్షలు వస్తాయి.
సింపుల్ లాజిక్ ఇది. పెద్ద కాళేశ్వరం ప్రాజెక్టుకు డిజైన్ రీడిజైన్ కాదు ఇది. ఎవరితో తిరిగితే వాళ్ళలాగా మనం అవుతాం. మీరు మాతో జర్నీ చేయండి, మీరు ఏం పెద్ద పెద్ద ప్లాన్లు గీయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చూడండి, సాగర్ రింగ్ రోడ్ కాడ బ్రిడ్జి పిల్లర్స్ లేకుండా ఎంత పొడిగేసిందో ఫ్లైఓవర్. నువ్వు నేను ఎంత కూలిపోతుంది. చాలా ఇది కావాలి టెక్నాలజీ, బ్రెయిన్. అంత పొడవు పిల్లర్ లేకుండా ఎలా వేసిండ్రు చూడండి. అది వేరే వాళ్ళ మైండ్ సెట్, వాళ్ళ శాస్త్రవేత్తలు. మనకు అంత నాలెడ్జ్ దేనికి? సబ్బు పేస్ట్ వాడుకొని ఎలా మీటింగ్లు పోయి సప్పట్లు కొడితే డబ్బు వస్తుంది. దీనికి బుర్రకు పెద్దగా ఇది ఇది అవసరం. మొన్న ఒక అతన్ని కలిసాను నేను గుంటూరులో. ఇప్పుడు నేను ఇంత సామ్రాజ్యాన్ని తయారు చేశా, ఊరికే వచ్చిందా సార్ ఇది? దీని వెనకాల ఒక ఆలోచన, కష్టం ఉంది. కంపెనీ మంచిదైనా కూడా ఒక లీడర్షిప్. సైదుల్ సార్ కన్నా ముందు వాళ్ళ ఊర్లో వెస్టీజ్లో జాయిన్ అయ్యి ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు. ఉన్నారా లేదా సార్? నడిపించేటోళ్ళు లేక, గైడ్ చేసేవాళ్ళు లేక ప్రొడక్ట్లు వాడుకుంటున్నారు. నాది మల్లేపల్లి, మల్లేపల్లిలో కూడా నాకన్నా 2 years ముందు వెస్టీజ్లో జాయిన్ అయ్యి ప్రొడక్ట్లు వాడి ఎవరు నమ్మట్లేదని ఆగి అక్కడే కూర్చోవాలి. సో వెస్టీజ్ మంచిదైనప్పటికీ టీమును తయారు చేయాలి, అవునా కదా? అది మేము తయారు చేస్తున్నాం. కొన్ని వందల వేల మందికి డబ్బు ఇచ్చే మార్గాన్ని చూపించినాం. వీళ్ళకు కూడా ఎవరికి డబ్బులు ఇప్పిలా, మైండ్ సెట్ మార్చినాం. అమ్మా తల్లి వెళ్ళండి, బయటికి వెళ్ళండి. ఈడ నిలబడి మీరు ముచ్చట్లు పెట్టుకుంటే ఎట్లా? నాకు మొదలే డీజిల్ బుల్లెట్ లాంటిది, ఇది ఆగిపోతే స్టార్ట్ కాదు, పోతే ఎంత దూరమైన పోతుంది. టైం లేదు ఎక్కువ మనకి. చాలా మంది కొత్త వాళ్ళు వచ్చారు. కొంతమంది జీవితంలో మారుతుందేమని మా ప్రజెంటేషన్. 100% నీతి, నిజాయితీ, విలువలు, న్యాయం, ధర్మం కంపెనీ ఉంది. అది మేము ఫాలో అవుతున్నాం. ఒక్క అబద్ధం కూడా యాడ్ చేయడానికి లేదు ఇక్కడ. అబద్ధాలు చెప్పి చెప్పే మాట అయితే దాన్ని ఎక్కడికో తీసుకెళ్లేవాళ్ళు, ఇంకా అది అవసరం లేదు మనకి. ఉన్న వాస్తవాలు చెప్పుకొని ముందుకు తీసుకెళ్తాం. 20 సంవత్సరాలు అయింది కంపెనీ స్టార్ట్ అయ్యి, 2004 2024. అయినా కూడా చూసేవాళ్ళు చూస్తానే ఉన్నారు, అనుమానంగా ఉండేవాళ్ళు మాట్లాడాలి, మీరు అనుమానంగానే ఉన్నారు. అయితే నాకేం తెలుస్తుందంటే, ఈ రోజు పిలిస్తే ఎవరు రారు, మనం నిలబడి జర ముందుకు పోతూ ఇన్కమ్ వస్తే వస్తారు, వస్తారా రారా? వీళ్ళందరూ స్టార్టింగ్ లో చెప్పారు ఎవరు రావట్లేదు సార్ అనేవాళ్ళు. మీరు నిలబడండి, ఎందుకంటే దేవుడు మిమ్మల్నే పరీక్ష చేస్తాడు, దొంగ భక్తుడా నిజమైన భక్తుడా వెస్టీజ్. కానీ నువ్వేదో ఒక మీటింగ్కి వచ్చి చప్పట్లు కొట్టామంటే లక్షలు కార్లు ఊరకే రావు, గుర్తుపెట్టుకోండి. నువ్వు నిలబడు, నువ్వు నిజమైన వెస్టీజియం, నీ లోపల నీ బ్లడ్ లో కూడా వెస్టీజీ ఉంటే దేవుడు నీకు ఎక్కడో ఒక చోట టీం ఇస్తాడని చెప్పా. నేను అందరికీ అదే మాటలు చెప్పా, నిలబడ్డ వాళ్ళందరికీ సక్సెస్ వస్తుంది.
ఈ రోజు వాళ్ళ సక్సెస్ చూసి వాళ్ళ దగ్గర వాళ్ళు ఇప్పుడు వస్తున్నారు. దగ్గర వాళ్ళు స్టార్టింగ్ లో అంత ఈజీగా తర్వాత తర్వాత వస్తున్నారు. ఇప్పుడు వీళ్ళందరూ లేపితే చాలా మంది ఇప్పుడు వచ్చారు, వాళ్ళ చుట్టాలు బంధువులు అందరూ. అప్పుడు రాలా. నేను వాళ్ళకి అప్పుడే చెప్పా, పిలిస్తే రారు, నిలబడి పోరాడి గెలిచి నీ చెక్కు చూపిస్తే అప్పుడు వస్తారు. అందరు రావాలని రూల్ లేదు, ఎవరికి రాసి పెట్టుంటే వాళ్ళకి వస్తారు. సో ఎంత క్లియర్ గా ఉంది, 20 సంవత్సరాల ఇండియన్ కంపెనీ, ఫ్రీ ఐడి. ఈరోజు ఒక డాక్టర్ని కలవాలంటే కన్సల్టింగ్ ఫీజు ఉందా లేదా? మినిమం 500 1000 ఉందా? 2 మినిట్స్ మాట్లాడినా 1000 రూపాయలు కట్టాలా? వెస్టీజ్లో ఐడి ఫ్రీగా ఇస్తుంది నీకు, లక్షల రూపాయలు డబ్బు ఇస్తుంది పనిచేస్తే. ఏమన్నా ఇప్పుడు నాకు పని చేయలేక హెల్త్ సిక్ అయ్యి లేదా కాల్ ఫ్రాక్చర్ అయ్యి ఒక 6 నెలలు హాస్పిటల్ ఉన్నా డబ్బు వస్తుంది. ఎందుకంటే ఇదంతా నా కుటుంబం, పనిచేస్తారా లేదా? లేదు ఏమన్నా జరిగి పైకి పోతే అందరం పోవాల్సిందే ఏదో ఒక రోజు, దానికి రెడీగా ఉండాలి, దానికి భయపడకూడదు, ఎప్పుడైనా పోవాల్సిందే. పోతే నాకు తెలిసి చాలా విచిత్రంగా అనిపిస్తుంది, వెస్టీజీ కంపెనీ పెట్టిన వ్యక్తి ఎంత గొప్ప మనస్తత్వం అంటే దేవుడు పంపించిన ప్రతినిధి ఏమో అనిపిస్తా ఉంది. నేను పోతే నా భార్య పిల్లలకు డబ్బిస్తుందంట. ఎక్కడన్నా ఉందా ఇట్లాంటి సిస్టమ్? మీరు చెప్పండి, ఎక్కడన్నా ఉంటే మేము అందరం వచ్చి పనిచేస్తాం. మనం పనిచేస్తే డబ్బు వచ్చింది ఓకే, పోతే డబ్బు ఎవరికి ఇవ్వాలా? మన భార్యకి ఇస్తుంది సార్. మన మిస్సెస్కి ఏమైనా జరిగితే మళ్ళీ మన కొడుకు కూతురు మూడో తరం ఐడి ఫ్రీగా ఇచ్చి, ఒక డాక్టర్ కలవాలంటే 1000-1500 కన్సల్టింగ్ ఫీజు ఉన్న ఈ రోజుల్లో ఐడి ఫ్రీగా ఇవ్వటం ఏంది అసలు నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. మనం చదువుకున్నాం, ప్రపంచంలో ఎన్ని వింతలు చదువుకున్నాం, తెలిసిన వాళ్ళు చెప్పాలి. ఈ కొన్ని క్వశ్చన్లు అందరికీ తెలియదు, వాళ్ళు 10 కూడా అంటారు మళ్ళీ అడిగి అందరిని అడిగితే. అందుకని తెలిసిన వాళ్ళు చెప్పండి. మా కూరిపేట సత్యం సారు లేదంటే మా సుబ్బారావు బావ ప్రిన్సిపాల్ వీళ్ళు తెలుసు. ఎన్ని బావా? ఏడే కదా. నేను చెప్తా ఉన్నా ఈ స్టేజ్ మీద ఇది ఎనిమిదో వింతలా కనపడతా ఉంది వెస్టీజ్. ఎవరు చేయలేని పని వెస్టీజ్ కంపెనీ చేస్తుంది. పేద బిడ్డలను తీసుకొచ్చి ధైర్యం నింపి లక్ష్యం తీసుకునే వ్యక్తులుగా తయారు చేస్తుంది. మన వంశాన్ని మారుస్తుంది, పేదరికాన్ని రూపుమాపుతా ఉంది. ఒకే ఒక్క సంవత్సరం మీరు కూడా నిలబడండి, ఇక్కడ వెస్టీజ్తో కనెక్ట్ అయి ఉండండి. మెల్లగా మెల్లగా మీకు తెలియకుండానే మీలో ఉన్నటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా ఉంటే మారిపోతాయి. వీళ్ళందరూ స్టార్టింగ్ లో ఇలా లేరు, మోనార్కుల్లాగా ఇగో ఉన్నది, కోపం ఉన్నది, అది ఉన్నది, ఇది ఉన్నది, మొత్తం సాప్ అయింది. జనతా గ్యారేజ్కి వచ్చినాయి కదా బండ్లు, మీకు కూడా ఏమున్నా మేము సాఫ్ చేస్తాం. మాతో తిరిగితే చాలు. మాకు మంచిర్యాల ఒక సార్ వచ్చిండు, రామచంద్రారెడ్డి సార్ అని, రిటైర్డ్ సింగరేణి సర్దార్. ఆయనకు ఒక 50 ఎకరాల పొలం ఉంది, 2 ఇళ్ళు ఉన్నాయి, 2 బిల్డింగ్లు ఉన్నాయి. బాగా కష్టపడి సంపాదించి వాళ్ళ ఫ్యామిలీ సెటిల్ అయింది. మీటింగ్కి వచ్చి మనకు ఒక 350 షుగర్ ఉండేదంట ఆయనకి. అమ్మ ఫోన్ ఎక్కడ ఉంది?
ఈ చిన్న ఫోన్లు అవి మాట వినవు, పెద్ద అయితే ఏంటాయి కానీ మరి ఏమి లేనాక ఎగిరెగిరి పడుతుంది. చిన్న ఫోన్ అయితే ఉంది అది, దాన్ని మనం పర్మిషన్ ఇచ్చిన వాళ్ళే చిన్న ఫోన్లకి ఏమన్నా. రామచంద్రారెడ్డి సార్ అని వాళ్ళ friend retired SI Vestige లో ప్రొడక్ట్ వాడి బాగుందని వాళ్ళ ఫ్రెండ్ రామచంద్రారెడ్డి సార్ తీసుకొచ్చి కూర్చోబెట్టాడు మీటింగ్. ఒక మీటింగ్ అంతా విన్న తర్వాత ఆయన షుగర్ ఉంది, ప్రాబ్లం ఉంది, షుగర్ కోసం వాడుకున్నాడు. 2-3 నెలల్లో నార్మల్ స్టేజ్కి వచ్చింది. 15 సంవత్సరాల నుంచి ఆయన షుగర్ వచ్చిన దగ్గర నుంచి జొన్న గట్క తినేవాడు అంట. ఇప్పుడు వెస్టీజ్ లేక వచ్చినాక వరి అన్నం తింటున్నాడు, స్వీట్లు కూడా తింటా ఉన్నాడు ఎక్స్ట్రా. మన మధ్యలో ఉన్నాడు ఆయన. మన ప్రొఫెసర్ కోదండరామ్ సార్ జేఏసీ చైర్మన్ కి అల్లుడు అవుతాడు, మేనల్లుడు అవుతాడు. ఇప్పుడు నార్మల్ స్టేజ్, ఎప్పుడు షుగర్.